ఎవరి పేరు గొర్రెపిల్ల జీవ గ్రంథంలో రాయబడుతుంది? ఎవరైతే దేవుడికి లోబడతారో, సువార్తను నమ్ముతారో, పాపం ఒప్పుకుంటారో, విడిచిపెడతారో, యేసు రక్తంలో కడగబడతారో, ఆయన చేత అంగీకరించబడతారో, దేవుని పిల్లలవుతారో, పరిశుద్ధాత్మతో ముద్రింపబడతారో, ఆయన శరీరములో సంఘంలో అవయవములుగా మారతారో, ఆయన వాక్యంతో పోషింపబడతారో, వాక్యానుసారంగా ప్రవర్తిస్తారో, అలాంటి వారి పేరు జీవ గ్రంథంలో ఉంటుంది. సో నీ పేరుందా జీవ గ్రంథంలో? లేకపోతే ఈ ఇటర్నల్ స్టేట్ అనేది నీకు భాగ్యం అవ్వదు. నువ్వు దాంట్లోనికి ఎన్నడూ ప్రవేశించలేవు. అటువైపేమో బ్లిస్ ఉంది, ఇటువైపేమో యాష్ ఉంది. సో రెండింటి మధ్యలో మన తీర్మానం ఉంది. ఇద్దరు సైనికులు ఇంగ్లాండ్లో వారికి సెలవు వచ్చినప్పుడు పట్టణానికి వచ్చారు. అక్కడ నుండి వారి ఊరికి వెళ్ళాలి. సో ఇంగ్లాండ్లో వెస్ట్ మినిస్టర్ యాబీ చాలా ప్రముఖ స్థలం, దాన్ని చూద్దామని వచ్చారు. ఆ రోజు సెలవు దినం కనుక దాన్ని లాక్ వేసి పెట్టారు. కానీ వారు నిరాశతో వెనక్కి తిరుగుతున్నప్పుడు ఓ పెద్ద ఆయన వచ్చాడు. దీన్ని చూడ్డానికి వచ్చారంటే అవును అన్నప్పుడు, సరే రండి నేను మీకు చూపిస్తానని ఆయన దగ్గర కీస్ ఉంటే లోపలికి తీసుకెళ్లి చూపించాడు. లోపలందరూ రాజులు, రాణులు, గనులు అండ్ వారి యొక్క విగ్రహాలు ఉంటాయి, తర్వాత వారి సమాధులు ఉంటాయి. సో అట్లాంటివి కొన్ని చూపించుకుంటూ ఒక పెద్ద సైనికుడి యొక్క విగ్రహం దగ్గరికి తీసుకొచ్చి నిలబెట్టాడు. ఇతడు కూడా మీలాంటి సైనికుడే, ఇతడు కూడా రాణి కొరకు సైన్యంలో చేరాడు, ఆమె కోసం ప్రాణాలు విడిచాడు. అందుకనే ఆమె ఇతని విగ్రహాన్ని ఇక్కడ జ్ఞాపకార్థంగా మాన్యుమెంట్ గా పెట్టించింది. మీరు కూడా రాణి యొక్క మిలిటరీ డ్రెస్ వేసుకున్నారు, ఇంగ్లాండ్ యొక్క సైనికులుగా ఉన్నారు. మీరు కూడా అట్లాంటి ఘనకార్యం చేస్తే మీ విగ్రహం కూడా ఇక్కడ పెడుతుంది. కాకపోతే ఓ సత్యం మీకు చెప్తాను, భూకంపం వస్తే ఈ విగ్రహం పోతుంది. భూలోకము ఆ యొక్క నాశనానికి అప్పగింపబడినప్పుడు, అగ్నితో కాలిపోయినప్పుడు ఈ విగ్రహాలు ఏమీ ఉండవు. మీ విగ్రహం ఇక్కడ పెట్టినా పెట్టకపోయినా నిరంతరం మీరు అక్కడ ఉండాలంటే మీ పేరు గొర్రెపిల్ల జీవ గ్రంథంలో రాయబడాలి. వాళ్ళకి అది ఏంటో తెలియదు. ఆయన చెప్పాడు, గొర్రెపిల్ల జీవ గ్రంథంలో మీ పేరుందేమో చూసుకోండి అని చెప్పి బయటికి తెచ్చి తాళాలు వేసుకుని వెళ్ళిపోయాడు. వీళ్ళిద్దరికి అర్థం అవ్వట్లేదు, గొర్రెపిల్ల జీవ గ్రంథం ఏంటా, గొర్రెపిల్ల జీవ గ్రంథం ఏంటా. సో అప్పుడు England Christian capital of the world. వాళ్ళు పోయారు, చాలా మందిని అడిగారు. చివరికి వారు ఊర్లో పెద్ద ఆయన చెప్పాడు, గొర్రెపిల్ల జీవ గ్రంథం అంటే యేసుక్రీస్తు యొక్క జీవ గ్రంథం, దాంట్లో నీ పేరు రాయాలంటే నువ్వు పాపక్షమాపణ ఆత్మరక్షణ పొంది దేవుడికి సమర్పించుకుంటేనే వస్తుందన్నప్పుడు ఈ ఇద్దరు, వారి భార్యలు, వారి పిల్లలు అందరూ ఆ వారం సంఘానికి వచ్చి దేవుడి సేవకుల దగ్గరికి వచ్చి వారి చేత సువార్త చెప్పించుకొని విని పాపము ఒప్పుకొని విడిచిపెట్టి రక్షించబడ్డారు. అండ్ వాళ్ళిద్దరూ మరలా ఇంగ్లాండ్ లండన్కి వచ్చినప్పుడు పెద్ద ఆయన దగ్గరికి వచ్చి చెప్పారు, ఇప్పుడు మా పేర్లు గొర్రెపిల్ల జీవ గ్రంథంలో ఉన్నాయి, అండ్ మా యొక్క శిల్పాలు ఇక్కడ ఎప్పుడు పెట్టకపోయినా నో ప్రాబ్లం, ఎందుకంటే మీరు forever eternity you will be standing in the presence of God. So that's the great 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 hope, that's the great blessing. So నా ప్రార్థన ఏంటంటే, grant me an entrance when the eternal day comes. ఆ నిత్యమైన దినం వచ్చినప్పుడు దేవా నాకు దాంట్లో ప్రవేశం దయచేయవా. అది నా ప్రార్థన. మీ ప్రార్థన?